Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం నరవ గ్రామంలో శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో నరవ గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండివి భక్తుల బాలరాజు గారు, సత్తువలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ గిత్తలండి. భక్తుల బాలరాజు గారి సీనియర్ గిత్తలండి ఇవి. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. భక్తుల బాలరాజు గారు, సత్తువలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈ నరవ గ్రామానికి ఈరోజు సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ జత. ఫ్రెండ్స్, ఈరోజు ఈ నరవ గ్రామంలో ఎవరు మొదటి బహుమతి కైవస కైవసం చేసుకుంటారో మీరు కింద కామెంట్స్లలో తెలపండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద మీ ఊరి పేరు కామెంట్స్లలో తెలపండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుంచి ఈరోజు వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. లైవ్ సిగ్నల్ రావట్లేదు ఇక్కడ.